మన ఇండియాలో బాగా ఫేమస్ అయి పాపులారిటీ సంపాదించుకున్న షో కౌన్ బనేగా కరోడ్పతి. రీసెంట్ గా ఈ షోలో అమితాబచ్చన్ గారు షో యొక్క విధి విధానాలు చెప్తూ ఉండగా ఆ షోలో పాల్గొన్న పది సంవత్సరాల వయసు కలిగిన ఇషిత్ భట్ అమితాబచ్చన్ గారి మాటలు పూర్తిగా వినకుండానే నాకు ఈ షో యొక్క అన్ని రూల్స్ తెలుసు, మీరు కొత్తగా ఏం చెప్పనక్కర్లేదు అంటూ అడ్డంగా మాట్లాడడంతో అమితాబచ్చన్ గారు కాస్తంత ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. పది సంవత్సరాల వయసులో పిల్లల యొక్క తీరుతెన్నులు ఇంత హార్ష్గా ఉండటం సమంజసం కాదు అనేది ఆ షో చూసిన ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ బాబు చేసిన హంగామా తెగ ట్రోల్ అవుతుంది. చిన్న వయసు నుండే పిల్లలను క్రమశిక్షణతో పెంచకపోతే పెద్దవాళ్లను గౌరవించాలన్న సామాజిక స్పృహ వాళ్ళలో ఉండదు. బాగా సంపాదిస్తున్నాం, మన దగ్గర డబ్బు బాగా ఉంది, ఇదంతా వాడి కోసమే కదా అని ఎటువంటి కష్టం తెలియకుండా లైఫ్ లో ఎదురయ్యే ఆటుపోటులను ఎదుర్కొనే మానసిక శక్తి వాళ్ళలో పెంచకపోతే వాళ్ళ భావి జీవితం సుఖంగా ఉంటుంది అనుకోవడం నూరు శాతం పొరపాటే. ఒకగానొకడు కుటుంబ వారసుడు, ఇలాంటి వాడిని అతి గారాబంగా పెంచాలి అన్న మాయలో పడిన తల్లిదండ్రులు లక్షలకు లక్షలు ఫీజులు కడుతూ టాప్ స్కూల్స్ లో చదివిస్తున్నారు. బెస్ట్ లైఫ్ స్టైల్ ను ఆ పిల్లలకు అందిస్తున్నారు. దాంతో స్కూల్లో విద్య మాత్రమే బోధిస్తున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మార్కులు ర్యాంకుల వేటలో పడి పుస్తకాల పురుగులుగా మారుతున్న పిల్లలకు సామాజిక స్పృహ ఉండదు. మట్టి మనుషులంటే నచ్చదు. పేదవారి వంక చూడడానికి కూడా ఇష్టపడరు. కష్టం అంటే ఎలా ఉంటుంది, ఆ కష్టం అనుకోకుండా అతిథిగా వచ్చి నట్టింట్లో తిష్ట వేస్తే ఆ కష్టాన్ని తట్టుకొని ఎదురు నిలిచే శక్తి సామర్థ్యాలు లేక అర్ధాంతరంగా జీవితాలను బలిపెట్టుకుంటున్న యువత ఎంతో మంది ఈ దేశంలో. బాగా చదివి ర్యాంకులు సాధించి టాప్ కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తూ లక్షలు సంపాదిస్తున్నా కూడా మానసిక ఒత్తిడిని తాళలేక జీవితాలను అర్ధాంతరంగా ముగిస్తున్నారు ఎంతో మంది. కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని చిన్నప్పటి నుండి పిల్లలకు అలవాటు చేయాలి. చిన్న చిన్న పనులు ఇంట్లో పిల్లల చేత చేయించాలి. ఎటువంటి వారితో మన పిల్లలు స్నేహం చేస్తున్నారో ఓ కంట కనిపెట్టాలి. నిరంతరం సెల్ ఫోన్లో అసభ్యకరమైన వీడియోలు చూస్తూ డబ్బు కోసం అడ్డదారులకై ఎదురు చూసే పరిస్థితులు ఏర్పడితే జీవితాలే చిన్నాభిన్నం అవుతాయి అనేందుకు రీసెంట్ గా కూకట్పల్లిలో జరిగిన అతి దారుణమైన సంఘటనే ఇందుకు నిదర్శనం. పదో తరగతి చదువుతున్న పద్నాలుగేళ్ల పిల్లవాడు ఖరీదైన మొబైల్ కొనాలి, క్రికెట్ బ్యాట్ కొనాలి అనుకొని మొబైల్లో చూసిన వీడియోలకు అడిక్ట్ అయి పక్కా ప్లాన్ ను పేపర్ పై గీసుకొని ఎనభై వేల రూపాయలు పక్కింట్లో ఉన్నవి అని తెలుసుకొని దొంగతనం కోసం ఆ ఇంటికి వెళ్లి ఆ డబ్బులు దొంగతనం చేసి తిరిగి వస్తుండగా ఆరేళ్ల పాప అయిన శ్రేష్ఠ చూసి కేకలు వేయడంతో తాను ఎక్కడ దొరికిపోతానో అనుకొని తన వెంట తెచ్చుకున్న కత్తితో అతి కిరాతకంగా పొడిచి పొడిచి చంపేశాడు. ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి అనేక ప్రయత్నాలు చేశాడు ఆ కుర్రవాడు. ఈ కేసును ఛాలెంజ్ గా తీసుకున్న పోలీసులు తీవ్రంగా శ్రమించి ఛేదించారు. డబ్బు కోసం ఇంత పకడ్బందీగా ప్లాన్ వేసుకొని దొంగతనం చేసి హంతకుడిగా మారాడు. పదో తరగతి చదివే కుర్రాడికి ఇంత వెసులుబాటును కల్పించడం ముమ్మాటికి తల్లిదండ్రుల తప్పే అవుతుంది. పిల్లల పెంపకంపై నూరు శాతం తల్లిదండ్రులు దృష్టి పెట్టాలి. మొబైల్లో ఎటువంటి వీడియోలు చూస్తున్నారు, ఎలాంటి వాళ్లతో స్నేహం చేస్తున్నారు, అవసరాన్ని మించి డబ్బు ఎందుకు ఖర్చు పెడుతున్నారో ఖచ్చితంగా పేరెంట్స్ నిలదీయాలి. వాళ్లకు అర్థమయ్యేలా ఓపికతో చెప్పాలి. అప్పుడే క్రమశిక్షణతో పిల్లలు సక్రమమైన దారిలో నడుస్తారు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.